వేదికను అలంకరించిన పెద్దలు, కదిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ కందికుంట ప్రసాద్ అన్నగారికి, ఇక్కడ వచ్చిన రాష్ట్ర పరిశీలకులు వాయు దర్శన్ అన్నగారికి, ఇక్కడ వచ్చిన కౌన్సిలర్లకి, పార్టీ అనుబంధ సభ్యులకి, విశ్వబ్రాహ్మణ సోదరులకి అందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇవాళ నేను తెలుగుదేశం పార్టీలో తిరిగి జాయిన్ కావడం నాకెంతో ఆనందంగా ఉంది. తిరిగి సొంత ఊరికి వచ్చినంత ఆనందంగా ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. తెలుగుదేశం పార్టీకి విశ్వబ్రాహ్మణులు పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి పెట్టని కోటవలే ఉన్నారు. దానికి ప్రధాన కారణం ఆ రోజుల్లో వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్రను వెలుగులోకి తెచ్చిన ఎన్టీ రామారావు ఒకరైతే, విశ్వబ్రాహ్మణులకు వెన్నంటే ఉండి నడిపించిన వ్యక్తి కందికుంట ప్రసాద్ అన్న అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. కందికుంట ప్రసాద్ అన్నకు మన సమస్యలు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ప్రతి చిన్న సమస్య, మన ఇంట్లో ఉన్న సమస్య కూడా ఆయన పూర్తి స్థాయిలో తెలుసు. ఎందుకంటే మన కుటుంబ సభ్యులు ఒక సభ్యుడిగా ఉన్నాడు కాబట్టి ఇక్కడ ఏం జరగాల, ఏం జరగకూడదు, ఏం చేయాలా అనేది ఆయన పూర్తి స్థాయిలో అవగాహన ఉంది. ఎందుకంటే ఇప్పుడు మద్దతు ప్రకటించడం కాదు, గత నాలుగు ఆయన ఇండిపెండెంట్ గా పోటీ చేసినప్పటి నుంచి విశ్వబ్రాహ్మణులందరూ ఆయన పూర్తి స్థాయిలో వెన్నంటి ఉండి పూర్తి స్థాయిలో సహాయ సహకారాలు ఇచ్చినారు. ఇప్పుడు మరింత సహాయ సహకారాలు ముందు కంటే రెట్టించిన ఉత్సాహంతో పని చేయాల్సిన అవసరం ఉంది. మనం ఓట్లు వేయించడం కాదు, మనం మన తోటి సభ్యులతో, మనకు పరిచయం ఉన్న వ్యక్తులతో, మనకు కావాల్సిన వ్యక్తులు అందరితోనూ ఆయనకు ఓట్లు వేయించి ఆయన్ని గెలిపించి అసెంబ్లీకి పంపిస్తే ఈసారి కదిరి చరిత్రను మార్చబోతాడు అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మన సమస్యలను ప్రత్యేకంగా ఆయన ఆయన చెప్పాల్సిన అవసరం లేదు. ఇటువంటి సమయంలో ఆయన ఆయన సమయం కూడా చాలా విలువైంది కాబట్టి నేను కూడా ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు. ఆయన ప్రత్యేకంగా మన సమస్యలు చెప్పుకోకుండా ఈసారి కష్టపడి పనిచేద్దాం, కందికుంట ప్రసాద్ అన్నను అసెంబ్లీకి పంపిద్దాం, ఆయన ఆయనతో మనం తిరిగి పని చేయించుకుంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీ అందరూ ఇక్కడికి వచ్చి ఆయన సహకారం ఇచ్చి ఆయనకు సన్మానించిన సందర్భంగా మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటాను.
సభను అలంకరించినటువంటి గౌరవనీయులు, మనందరి నాయకులు, నిన్నటికి నేటికి ఎప్పటికీ మన వెన్నంటే నడుస్తున్నటువంటి మనకు అండాదండా అయినటువంటి మన నాయకులు, మన ప్రియతమ నాయకులు శ్రీ కందికుంట వెంకట ప్రసాద్ అన్న గారికి మరియు మన రాష్ట్ర నాయకులు శ్రీ వాహిదన్న గారికి, ఇక్కడ సభను అలంకరించినటువంటి మున్సిపల్ కౌన్సిలర్లకు, మన విశ్వబ్రాహ్మణ సంఘ సభ్యులందరికీ, కుల మతాలకు ఇక్కడ విచ్చేసినటువంటి మా అక్క చెల్లెమ్మలందరికీ ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారములు తెలియజేసుకుంటూ మీ అత్యంత విలువైన సమయాన్ని నేనైతే వృధా చేయను. కేవలం రెండు మాటల్లో నేను ముగిస్తాను. ఎవరన్నా కానీ ఎలక్షన్లలో కంటెస్ట్ చేసే అభ్యర్థులు నేను ఎమ్మెల్యే అయితే మన ప్రాంతానికి ఏదైనా అభివృద్ధి చేస్తానని చెప్పేసి హామీ ఇస్తారు, లేదా ఇంతకుముందు వాళ్ళైతే ఏదైతే సమాజానికి సేవ చేసింటారో అది చూపించి నేను మనందరి కోసం ఈ సేవ చేశాను, ఈ రోజు మీ దగ్గర వచ్చి నేను కూలి అడుగుతున్నాను, నేను కష్టపడినానని చెప్పేసి అడగాల్సిన బాధ్యత నాయకునికి ఉంటుంది. అటువంటిది కాకుండా ఈ రోజు ఎక్కడి నుండో దిగుమతి అయినటువంటి రాజకీయ బెహారీలు అంటారు. బెహారీలు అంటే సీజనబుల్ వ్యాపారులు చేసుకునేవాళ్ళు. మన కాలేజ్ సర్కిల్లో మూడు నెలల ముందు స్వెటర్లు అమ్ముకునే వాళ్ళు వచ్చారు. ఈ రోజు వాళ్ళు ఉన్నారా? మీ అందరికీ అడుగుతున్నా, దయచేసి వాళ్ళు ఉన్నారా లేదా? లేదు అనే వాళ్ళు చేయెత్తి చూపించండి మీకు. అటువంటి వాళ్ళు వస్తారు, స్వెటర్లు అమ్ముకుంటారు, సీజన్ అయిపోయింటే పారిపోతారు. అటువంటి రాజకీయ బిహారులు ఈరోజు కదిరిలో దిగినారు. దయచేసి విచక్షణ కలిగినటువంటి నా ముస్లిం సోదరులందరికీ, ఎస్పెషల్లీ దేవశిల్పి అయినటువంటి మయసభ పాండవులకు చెందినటువంటి మయసభ నిర్మాణం చేసిన దేవశిల్పి విశ్వకర్మ వారసులైనటువంటి విశ్వబ్రాహ్మణ సంఘం నేను చేతులు జోడించి అందరికీ నమస్కరించుకుంటూ ప్రతి ఒక్కరి భగవంతుడు మన ఇస్లాంలో అఖ్లే సలీం అంటారు. అఖ్లే సలీం అంటే విచక్షణ జ్ఞానం. నా తల్లి ఎవరు, నా పిన్నమ్మ ఎవరు, నా చెల్లి ఎవరు అని చెప్పేసి ఆలోచన చేసే శక్తి ఇచ్చింటుంది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క కదిరి ప్రాంతానికి చెందినటువంటి ప్రతి వ్యక్తి కూడా ఎవరైతే మత ప్రాతిపదికన ఓట్లు అడుగుతారో వారిని చెప్పులతో కొట్టే విధంగా మన ఓట్లన్నీ అందరూ గంప గుర్తుగా మన అందరితో ఇరవై సంవత్సరాల పాటు ఎప్పటికీ మనకు కొండంత అండగా ఉన్నటువంటి కందికుంట వెంకట ప్రసాద్ అన్నను ఈ రోజు మనం అండగా నిలబడాలని చెప్పేసి మరొక మారు మీ అందరికీ చేతులు జోడించుకుంటూ కందికుంట నాయకత్వం, కందికుంట నాయకత్వం, జై తెలుగుదేశం. జాబు రావాలంటే బాబు రావాలి, జై తెలుగుదేశం.
సన్మానం చేసిన వాళ్ళు పక్కకు వచ్చేసి పక్కకు వచ్చే ఇతరులకు అవకాశం ఇవ్వండి. సన్మానం చేసిన వాళ్ళు ఒక్కొక్కరుగా సన్మానం చేసి.
అందరికీ అవకాశం ఇవ్వండి దయచేసి. ఓకే భయ్, thank you. ఈరోజు ఈ ఉత్సాహమే నెక్స్ట్ సోమవారం రోజు ఇదే రోజు ఎన్నికలు జరగబోతున్నాయి. ఆ ఎన్నికల్లో ఈ వార్డే కాకుండా కదిరి పట్టణంలో ఉన్నటువంటి ముప్పై ఆరు వార్డులలో కూడా ఉదయం నుండి పోలింగ్ బూత్ దగ్గరికి మా మా కార్యకర్తలందరూ, నాయకులందరూ ఓటర్లను చేర్పించి వారి ఓటు హక్కును వినియోగించడానికి సాయశక్తులా కృషి చేయాలా. ఈ రోజు నుంచి మీ మీ ఏరియాలో ఉన్నటువంటి వాళ్ళందరూ మీ ఇంట్లో పది మంది కానీ పదహైదు మంది కానీ ఓటర్ లిస్ట్ చెక్ చెక్ చేసుకోవడం, ఆ చుట్టుపక్కల ఉండే వాళ్ళందరికీ చెప్పడం, అందరూ బూత్ ఎక్కడ ఉందో అని కనుక్కోవడం, ఆ బూత్ దగ్గర ఏమైనా లోటుపాట్లు ఉంటే మా నాయకుడిని తెలియజేసి అక్కడ ఆ లోటుపాట్లను సరిదిద్దడానికి అధికారులతో మాట్లాడే చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి సమీల వేదికపై రావాల్సిందిగా కోరుతున్నా. ప్రజలే నా బిడ్డలని అభినవ చేతికి ఎమకలేనటువంటి అభినవ దానకర్ణుడు ఎవరైనా ఉన్నారంటే అది ఒక కందికుంట వెంకట ప్రసాద్ గారే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా ఈరోజు ఏదైనా చేయాలా, నేను కులమా మతమా చూడకోకుండా గుణమున్న వ్యక్తి ఎవరైనా ఉన్నారు ఈ నియోజకవర్గంలో అంటే అది ఒక కందికుంట వెంకట ప్రసాద్ అని చెప్పి చెప్పక తప్పదు. ఆయన ఎవరైనా సరే పేదవాడు తన ఇంటి తలుపులు తట్టితే నాకు సాయం కావాలంటే నేను ఉన్నాను అని ఆ రోజే ముందు ఉన్నటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే కందికుంట వెంకట ప్రసాద్. ఈ నియోజకవర్గంలో అభివృద్ధి చేసి చూపించే దమ్ము, ధైర్యం, సత్తా ఉన్న ఏకైక నాయకుడు కందికుంట వెంకట ప్రసాద్ గారే అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ మీ మా మనందరి నాయకుడు ఈ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థి శ్రీ కందికుంట వెంకట ప్రసాద్ గారిని అందరూ కరతల ధ్వనులతో స్వాగతం పలుకుతూ ఆయన మాట్లాడాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. జై తెలుగుదేశం, జై కందికుంట.
తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవాలి. పైన చంద్రబాబు రావాలి. ఇక్కడ కదిరికి వచ్చిందంటే కందికుంట గారు నేను ఉండాను కదిరికి. ఇరవై సంవత్సరాలుగా ఎంతో మంది వస్తున్నారు, ఎంతో మంది పోతున్నారు. ఐదేళ్ళ ఒక ముఖం కనబడేది, ఐదేళ్ల తర్వాత వాడు రాడు, ఏడుంటాడో వానికే తెలియదు. అటువంటి ప్లేస్ లో కందికుంట గారు నేనుండాను, ఎన్నేళ్ళ ఐదేళ్ల నుండి నేను ఉండాను. ఎంతో మందికి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, ఓసీలతో సహా ఈరోజు పల్లెలన్నీ తిరుగుతున్నాం కందికుంట గారింట. ఎంతో మంది మాకు సహాయం చేసినారు అంటున్నారంటే వాస్తవంగా అయితే ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తులు కానీ సహాయం చేయాలంత సహాయం కందికుంట గారు చేశారు. అటువంటి కందికుంట గారిని గెలిపించుకునే అవకాశం మనకు ఆ దేవుడు ఇప్పుడు ఇచ్చాడు.
బ్రహ్మంగారు మనకి ఇప్పుడు ఇచ్చారు. ఆ అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకొని కందికుంట గారిని కనీసం యాభై వేల మెజారిటీతో యాభై వేల మెజారిటీతో కదిరిలో గెలిచాలి. మనం ప్రతి ఒక్కరికి ఈ విషయం తెలియజేయాలి. ఇంకా చాలా మాట్లాడేది ఉంది, తక్కువ జనాలు ఉన్నారు అని చెప్పి ఒక ఎమ్మెల్సీ ఇస్తామని చెప్పి మాట తప్పి మాట తప్పి మనము తిప్పిన ఒక ఒక రకంగా చెప్పాలంటే బ్యాడ్ వ్యక్తి. విశ్వబ్రాహ్మణ సోదరులకి, బీసీలలో ఉన్నటువంటి వాళ్ళకి గుర్తింపు లేకుండా చేసిన ఏకైక రాజకీయ నాయకుడు ఎవరన్నా ఉన్నారు అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే. విశ్వబ్రాహ్మణులకి నీచంగా అన్యాయం చేసిన వ్యక్తి ఈ రోజు రాష్ట్రంలో ఎవరన్నా ఒక వ్యక్తి ఉన్నారంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. పేరు చెప్పుకునే కానీ సిగ్గుపడాలి రాష్ట్రంలో ఉన్న విశ్వబ్రాహ్మణులు మొత్తం. ఈరోజు వాస్తవంగా చెప్తున్నాను, ఎంతమంది ఎన్ని పనులు చేసినా రాష్ట్రంలో కరోనా వచ్చిన టైంలో అయ్యా విశ్వబ్రాహ్మణులు దాదాపు ఇరవై ఐదు లక్షల మంది ఉన్నారు, చాలా మంది కార్పెంటర్లు ఉన్నారు, మన వాళ్ళు బంగారు పని చేసే వాళ్ళు ఉన్నారు, శిల్పులు ఉన్నారు, ఐదు వృత్తులు చేసే వాళ్ళు ఉన్నారు. ఒక మెమరాండం పంపించాము, మనిషికి పదివేల రూపాయలు ఇవ్వండి, వృత్తిని ఎన్నుకొని ఇవ్వండి అని. ఒక దరిద్రం పట్టినట్టు పట్టినాడు ఆంధ్రప్రదేశ్కి, దరిద్రం పట్టినట్టు. ఈ రోజు రాష్ట్రంలో ఎవరికి చేయని అన్యాయం ఎవరికైనా జరిగిందంటే రాష్ట్రంలో విశ్వబ్రాహ్మణుకే జరిగింది. అది గమనించలేని వెధవలు చాలా మంది, ఏమనుకోద్దండి ఉండేవాళ్ళు, అది గమనించలేని వైసీపీ వెధవలు చాలా మంది విశ్వబ్రాహ్మణ సోదరులు కరుసుకొని తిరుగుతున్నారు కొంతమంది. నిజం చెప్తున్నాను, ఈ రోజు మన వాళ్ళు చాలా అధ్వానమైన స్థితిలో పనులు లేక, వ్యాపారాలు లేక మన వాళ్ళు చాలా మంది ఆత్మహత్యలు చేసుకున్నారు. అన్న ఈ విషయం మీరు ఎప్పుడన్నా కానీ ఆత్మహత్యలు చేసుకున్నారు. అటువంటి వైసీపీని గెలిపిస్తామా? రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి తెలుగుదేశం క్యాండిడేట్లు చంద్రబాబు గారి నాయకత్వాన్ని గెలిపిస్తామా? ఎవరిని గెలిపిస్తాము? చంద్రబాబు గారి నాయకత్వాన్ని గెలిపిస్తాము. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు, రామారావు గారు విశ్వబ్రాహ్మణులకు వెన్ను వెంట ఉండి ఆంధ్రప్రదేశ్ లోనే కాదు కలియుగంలో మొత్తం వీరబ్రహ్మేంద్ర స్వామి వారు కాలజ్ఞానాన్ని బయటికి తెచ్చిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే కేవలం రామారావు గారు మాత్రమే. ఇది ఒక్కటి ప్రతి ఒక్కరు మనం గమనించాలి. ఈరోజు విశ్వబ్రాహ్మణులకి ఇంత వెలుగు వచ్చిందంటే, విశ్వబ్రాహ్మణుగా గుర్తింపు వచ్చిందంటే కేవలం రామారావు గారు. అటువంటి రామారావు గారు స్థాపించిన తెలుగుదేశం పార్టీని హ్యాండిల్ చేస్తున్న చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు లాస్ట్ రెండు వేల పద్నాలుగులో మనకు విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్ ఏర్పాటు చేసి వంద కోట్ల రూపాయలు రిలీజ్ చేశాడు. వంద కోట్ల రూపాయలు చాలా మంది తీసుకున్నారు. కానీ వైసీపీలో యాభై ఆరు బీసీ కులాలని ఏర్పాటు చేసి ఈరోజు వాళ్ళు కార్పొరేషన్ ఏర్పాటు చేసినామని చెప్పి దరిద్రం కాకపోతే యాభై ఆరు కార్పొరేషన్లకు యాభై ఆరు లక్షల రూపాయలు పెట్టాల. యాభై ఆరు లక్షల రూపాయలు యాభై ఆరు కార్పొరేషన్లకు పెట్టాల. బీసీలను ఎంత అణగదొక్కినాడంటే అంత అణగదొక్కినాడు.
ఈరోజు
శ్రీమద్ విరాట్ వీర పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారి వారసులు విశ్వ బ్రాహ్మణులు ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన మీ యొక్క ప్రియాతి ప్రియమైన గత ఇరవై సంవత్సరాలుగా ఇరవై సంవత్సరాలకు పైన మిమ్మల్ని నమ్ముకొని కేవలం మీ యొక్క అభివృద్ధిని కాంక్షిస్తూ కదిరి అభివృద్ధి కోసమే తాపత్రయపడుతున్న మన the great legend మన కందికుంట ప్రసాద్ గారు ఇక్కడికి విచ్చేశారు. అలాగే వేదికపై ఉన్న విశ్వ బ్రాహ్మణ సంఘం అధ్యక్షులు మరియు ఇక్కడికి విచ్చేసినటువంటి బీసీ, ఎస్టీ, తర్వాత మన ముస్లిం మైనారిటీ నాయకులందరికీ నేను ధన్యవాదాలు, కృతజ్ఞతలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ, నేను కర్నూలు ప్రాంతానికి చెందినవాడిని. ఈరోజు ఇంతమంది మహిళా సోదరీమణులు, యువతులు, యువకులు, ఇంతమంది విద్యావేత్తలు, నాయకులు ఉన్నారు. మీరందరితో నా మనసు విప్పి ఒక రెండు విష- రెండు నిమిషాలు మాట్లాడాలని చెప్పేసి నేను నా యొక్క మనసులో ఉన్న మాటలు మీతో షేర్ చేసుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. నాయకుడు ఎక్కడో ఉంటాడు, డబ్బులతో నాయకులు కారు. నాయకులు ప్రజల మనస్సులో నుంచి, ప్రజల ప్రేమ నుంచి పుడతారు. దానికి కందికుంట ప్రసాద్ గారే సాక్ష్యం అని చెప్పేసి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నా. ఈ రోజు నేను గత ఇరవై సంవత్సరాలుగా నేను కూడా ఒక ఏదో ఒక నాయకుడు కావాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నా. కానీ ఈ రోజు నేను మీ అందరి సమక్షంలో నా గురువుగా స్వీకరిస్తున్నాను. ఆయన దగ్గర ఈ రెండు నెలల్లో నేను నాయకత్వ లక్షణాలు అంటే ఎలా ఉండాలని చెప్పేసి నేను చూసి నేర్చుకున్నా. నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నా. కందికుంట ప్రసాద్ గారితో నేను రెండు నెలలుగా కలిసి పనిచేస్తున్నా. నా యొక్క అదృష్టంగా భావిస్తూ ఈ యొక్క అవకాశాన్ని మీరు పొరపాటును కూడా చేజార్చుకోవద్దని ఇక్కడ ఉన్నటువంటి వారు, తర్వాత ఈ మన పత్రికల ద్వారా, ఈ మీడియా ద్వారా వింటున్న ప్రతి ఒక్క సోదర సోదరీమణులకు, యువకులకు అందరికీ చేతులు జోడించి నేను వేడుకుంటున్నా. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ఉంటే మన కందికుంట ప్రసాద్ గారు, నా కందికుంట ప్రసాద్ ఎమ్మెల్యే నాకైతే సిక్స్ అని చెబుతా ఉంది. తప్పకుండా ఆయన కేబినెట్ లో అధిరోహిస్తారని చెప్పేసి నా మనస్ఫూర్తిగా చెబుతుంది. ఇంతవరకు ఈ ఇరవై సంవత్సరాల కాలంలో ఆయన పదవి లేకపోయినా ప్రభుత్వంలో ఉన్నప్పుడు, ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ప్రభుత్వం లేదు, ఆయన ఇక్కడ నాయకుడిగా ఉన్నప్పుడు ప్రతిపక్షం ఉంది. ఆయనకు సరైన పని చేసే అవకాశం ఇంతవరకు రాలేదు.
ఈ రోజు ఆయనకు మంచి అవకాశం వచ్చింది. ఈ రోజు నూట యాభైకి పైగా సీట్లతో ఆంధ్రప్రదేశ్ లో తెలుగుదేశం పార్టీ ఘనంగా ప్రభుత్వం ఏర్పాటు చేయబోతా ఉంది. కందికుంట ప్రసాద్ గారు యాభై వేలకు పైచిలుకు మెజారిటీతో గెలవబోతున్నారు. దయచేసి అభివృద్ధి అంటే ఏందో చూపించే సత్తా ఆయనకు ఉందని చెప్పేసి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, ఆయనకు పదవి ఉండి ప్రభుత్వం లేనప్పుడే ఇంతమంది లక్షల మంది హృదయాల్లో ఆయన మనసులో మనసు చూరగొన్నాడు. ఒక్కసారి పదవి ఉండి ప్రభుత్వం ఉంటే మీ యొక్క కదిరి యొక్క నియోజకవర్గాన్ని స్వర్ణయుగంలో తయారు చేస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా నేను తెలియజేసుకుంటూ, ఈ యొక్క అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పెద్దలకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరిని నేను చేతులు జోడించి వేడుకుంటున్నా. ఇల్లు వెళ్ళండి, అందరిని ఎడ్యుకేట్ చేయండి. ఎడ్యుకేట్ చేసి కందికుంట ప్రసాద్ గారి గెలుపు కోసం ఆర్నిశలు మీరు ఎలక్షన్ల వరకు పదమూడవ తేదీ మీ పోలింగ్ ముగిసే వరకు మీరు కష్టపడతారని చెప్పేసి చేతులు జోడించి వేడుకుంటున్నా. తర్వాత కుల మతాలకు ఎక్కడ కూడా భేదాభిప్రాయాలు రాకుండా ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా ఆయనను కీర్తిస్తున్నారు, ఆయనను ఇష్టపడుతున్నారు. కాబట్టి ఈ కదిరి కదిరిలో గల్లీలోనో సందులోనో చెప్పే నాయకుల మాటలు వినకుండా మీ యొక్క నాయకుడిని, మంచి నాయకుడిని మీరు ఎన్నుకొని భారీ మెజారిటీతో గెలిపిస్తారని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటూ.